హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్య చేతికి ఉంగరం పెట్టి అతని వైపు చూసిన మహా చూపు తిప్పుకోలేకపోయింది. తన వైపే చూస్తున్న మహాన్ చూసి చూపు తిప్పుకోలేకపోయాడు సూర్య. తనకి తెలియకుండానే ఆమె చేతికి ఉంగరం పెట్టి మెడలో పూలదండ వేశాడు. గుండె జల్లుమంది మహాకి. అక్కడ ఉన్న అందరూ చప్పట్లు కొట్టగానే మహా స్పృహలోకి వచ్చి సూర్య మెడలో పూలదండ వేసింది. వచ్చిన బంధువులందరూ చప్పట్లతో ఆ ప్రాంతమంతా హోరెత్తించారు. వారిద్దరిపై అక్షింతలు చల్లి ఆశీర్వదించారు. సుభాష్ ఆనందం అంతా ఇంతా కాదు. రేయ్ సుబ్బు అన్నాడు సుభాష్. చెప్పు బావా అన్నాడు. భోజనం ఏర్పాట్లు దగ్గరుండి చూసుకో. అసలు వడ్డన దగ్గర మాట రాకూడదు. ఎవ్వరికి ఏం కావాలో నువ్వు అన్నీ దగ్గరుండి చూసుకో. అంతా నీ బాధ్యత అని బామర్దికి చెప్పి సుభాష్ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. బావ చెప్పిన మాటకి నవ్వుకొని వడ్డించే సెక్షన్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే మహా అన్నయ్యలు వదినలు అందరికీ వడ్డిస్తున్నారు. సూర్య మహా ఇద్దరూ అక్కడే ఉన్న సింహాసనం లాంటి సోఫా సెట్లో వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టారు. దగ్గర బంధువులు ఇటు వీధిలో వాళ్ళు రావటంతో వచ్చిన అందరూ అక్షింతలేసి భోజనం చేసి వెళ్ళారు. అమ్మా వినిత. ఏంటత్తమ్మా అంది వినిత. మహా సూర్యకి లోపల భోజనం పెట్టేరా, టైం 2 అయింది కదా, వాళ్ళకి ఆకలి వేస్తుంది అంది విమల. సరే అత్తమ్మ అని సూర్య వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్ళింది. సూర్యతో పాటు ముందుకు నడుస్తుంది మహా. తన మనసులో ఏదో తెలియని కంగారు. సూర్య మీ ఇద్దరూ లోపల కూర్చోండి, నేను భోజనం తీసుకుని వస్తాను అని వినిత అక్కడి నుంచి వెళ్ళగానే మహా టెన్షన్గా సూర్యకే చూసి లోపలికి రండి అని తన ముందు నడిచింది. ఆమె వెనుకే లోపలికి అడుగుపెట్టాడు సూర్య. ఏదో తెలియని భయం, కంగారు, లైట్గా స్వెట్ పట్టేసింది మహాకి. కూర్చోండి అని బెడ్ కేసి చూపించింది. రూమ్ అంతా చూస్తూ బెడ్ మీద కూర్చున్నాడు సూర్య. ఎంతో నీటుగా అందంగా ఉంది ఆ రూమ్. సూర్యకి చాలా బాగా నచ్చింది. సీలింగ్ డిజైన్ అతన్ని బాగా ఆకట్టుకుంది. ఈ రూమ్ ఎవరిది అన్నాడు సూర్య. నాదే అంది తడారిపోయిన గొంతుతో. చాలా బాగుంది అన్నాడు. ఫస్ట్ టైం ఒక అబ్బాయితో అలా మాట్లాడడం మహాకి ఏదో కంగారు. కూర్చో మహా అని పక్కకి జరిగాడు సూర్య. పర్వాలేదండి, నెమ్మదిగా ఉంది. ఏం పర్లేదు కూర్చో, ఎంతసేపని నిలబడి ఉంటావు అని మహాకేసి చూశాడు. గోల్డ్ కలర్ పట్టు చీరలో ఉన్న ఆమెను చూడగానే నోట మాట రాలేదు. వచ్చిన దగ్గర నుంచి ఆమెను సరిగా చూడలేదు అతను. కానీ ఇప్పుడు మాత్రం తనివితీరా ఆమెను చూశాడు. బంగారపు ఓ బుట్టబొమ్మలా మెరిసిపోతుంది. పెళ్లి చూపుల్లో కూడా ఆమెను సరిగా చూసింది లేదు. అతను తన వైపు చూసేసరికి సైలెంట్గా కూర్చుంది మహా. చేతులు నలుపుకుంటూ నుదుటిన పట్టిన చిరుచెమట తుడుచుకుంది. ఏం మాట్లాడాలో అతనికి అర్థం కావటం లేదు. గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. మహా అంటూ లోపలికి వచ్చారు మహా వదినలు ఇద్దరు. వదినా అంటూ కంగారుగా పైకి లేచి ముందుకు పడబోయింది. వెంటనే సూర్య ఆమె చేతిని పట్టుకున్నాడు. ఏమైంది మహా, చూసుకొని నడవాలి కదా అన్నాడు సూర్య. ఆ మాటకి తలూపి తన వదినల వైపు చూసింది. అప్పటికే వాళ్ళు ముసిముసిగా నవ్వుకొని మహా దగ్గరికి వచ్చారు. వదిన, నాకు భయంగా ఉంది, మీరు ఇక్కడే ఉండరా అంది చిన్నగా. ఆ మాటకి నవ్వుకున్నారు వాళ్ళు. భలేదానివే చూడు, కాసేపే మీ ఇద్దరూ ఇక్కడ ఏకాంతంగా ఉండేది. నువ్వు కంగారు పడటం మానేసి నిదానంగా సూర్యతో మాట్లాడు. అంతేకాదు తన ఇష్టాయిష్టాలేంటో తెలుసుకుని నీ ఇష్టాయిష్టాలు చెప్పు. అంతేకాదు తనకి భోజనం నువ్వే వడ్డించి తినిపించు అని వాళ్ళు అనగానే మహా భయంగా చూసింది. ఏంటి ఆ చూపు, చెప్పింది చేయి మహా అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళారు. కానీ మహాకి తెలియని విషయం ఆమె చేయి ఇంకా సూర్య పట్టుకునే ఉన్నాడు అని. భయంగానే సూర్యకేసి చూసింది. అతను ఏదో ఆలోచనలో ఉన్నాడు. సూర్య గారు భోజనం వడ్డించనా అంది మెల్లగా. ఆ అని వెంటనే ఆమె చేతిని వదిలాడు. ఆ రూంలో ముందుగా టేబుల్, చైర్స్ ఏర్పాటు చేసింది విమల. తన తల్లి తెలివితేటలకి మనసులోనే ఆశ్చర్యపోయింది మహా. సూర్యగారు కూర్చోండి అని చైరు వెనక్కి లాగింది. నేను పైన కూర్చోను మహా, కింద కూర్చుంటాను అన్నాడు సూర్య. ఆ మాటకి ఆశ్చర్యంగా చూసింది మహా. నాకు కింద కూర్చుంటేనే కంఫర్ట్గా ఉంటుంది అన్నాడు. సరే అని బయటికి వెళ్ళి చాప తెచ్చి కింద పరిచి దానిపై దుప్పటి వేసింది. కామ్గా వచ్చి కూర్చున్నారు. తను ప్లేట్ తీసి అతని ముందు పెట్టి ముందుగా బిర్యానీ, చికెన్ కర్రీ వేసింది. ఆమె చేయి వణకటం చూసి మనసులోనే నవ్వుకున్నాడు సూర్య. నువ్వు కూర్చో, ఏమన్నా కావాలంటే అడుగుతాను, అప్పుడు వేద్దువు అన్నాడు. మహా బొద్దుగా తలూపి అతని పక్కన కూర్చుంది. కానీ తనకి ప్లేట్ లేదు. ఇద్దరూ కలిసి ఒకే ప్లేట్లో తింటారని వాళ్ళ వదినలు ఒక్కటే ప్లేట్ పెట్టారు. కానీ ఆ విషయం తెలియని మహా దిక్కులు చూస్తూ ఏమైంది వీళ్ళకి ప్లేట్లు పెట్టలేదు, నాకు ఆకలి దంచుతుంది, పొద్దున్న తిన్న 2 ఇడ్లీ కూడా సరిపోలేదు, ముహూర్తం టైం అవుతుందని కంగారు పెట్టేశారు, ఇప్పుడు నేను ఎలా తినాలి అనుకుని ఏడుపు ముఖం పెట్టుకుంది. రెండు ముద్దలు పెట్టుకున్న సూర్య ప్లేట్ ఆమె ఎదురుగా పెట్టి తన అభిముఖంగా కూర్చొని గానే ఆశ్చర్యంగా చూసింది మహా. తిను అని అతను సైలెంట్గా భోజనం చేశాడు. మారు మాట్లాడలేదు మహా. ఆకలి బాగా దంచటంతో ఆ ప్లేట్లో తను బిర్యానీ పెట్టుకొని చికెన్ పీస్ ఒకటి తీసుకొని తింటం మొదలుపెట్టింది. ఆ తింటం చూసిన సూర్య బాగా ఆకలి మీద ఉందని వాటర్ తాగి గ్లాస్ పక్కన పెట్టాడు. సగం తిన్నాక మహాకి అతను గుర్తొచ్చి మీకేమన్నా కావాలా అంది. లేదు, నువ్వు తిను, నాకు బిర్యానీ సరిపోయింది అన్నాడు. పులిహోర వేసుకోండి. వద్దు మహా. పోనీ వైట్ రైస్ వేసుకోండి, పన్నీర్ కర్రీ వేసుకొని తిందురు అని ఒక గరిట వైట్ రైస్ వేసి పన్నీర్ కర్రీ వేసింది. ఇంకా ఐటమ్స్ వేద్దామన్నా ప్లేట్ ఖాళీ లేదు. బిర్యానీ అవగానే పులిహోర వేసుకొని అందులో బంగాళదుంప కుర్మా వేసుకొని ఎంతో ఇష్టంగా తింటున్న మహాన్ చూసి ఆశ్చర్యంగా చూశాడు సూర్య. ఎందుకంటే మధ్య మధ్యలో తను పక్కన పెట్టేసిన పన్నీరు ముక్కలు ఇష్టంగా తింటుంది. మీకు పన్నీరు నచ్చలేదా పక్కన పెట్టేశారు? నెమ్మదిగా అడిగింది. నేనవి పెద్దగా తినను అని సమాధానమిచ్చాడు సూర్య. అతను తినే వరకు ఉండి హ్యాండ్ వాష్ చేసుకుని ఇద్దరు బెడ్ మీద కూర్చున్నారు. మహా దిక్కులు చూస్తూ సూర్యని చూసింది. ఫోన్లో తలదూర్చాడు. ఒక 5 నిమిషాలు అతను ఏమన్నా మాట్లాడతాడు ఏమో అని చూసింది. కానీ మాట్లాడలేదు. ఇంతలో లోపలికి వినిత రావటంతో చిన్నగా నవ్వి పైకి లేచింది మహా.